నమస్తే, welcome to Off the Record. ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన నిలవాల్సిన వేళ ప్రత్యర్థులను దెబ్బ కొట్టేందుకు కొందరు అడ్డదారులను వెతుక్కుంటున్నారు. ఆధునిక యుగంలో రాకెట్లు ఆకాశంలోకి దూసుకెళ్తుంటే కొందరు మాత్రం ఇంకా నిమ్మకాయలు ఆవాల దగ్గరే ఆగిపోయారు. అనంతపురం జిల్లాలో ఒక ప్రజాప్రతినిధి ఇంటి వద్ద జరిగిన ఈ క్షుద్ర పూజల వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? ఆ కారు ఎవరిది? ఆ తండ్రి కొడుకుల కథ ఏంటి?
అనంతపురం జిల్లా రాజకీయాల్లో ఒక్కసారిగా ప్రకంపనలు రేగాయి. అధికారం ఉంటే సరిపోదు, అదృష్టం కూడా ఉండాలి అనుకున్నారో ఏమో కానీ ప్రత్యర్థుల కుట్రలు ఇప్పుడు పరాకాష్ఠకు చేరాయి. చేతులు కాలకముందే ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనేమో. ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ నివాసం వద్ద జరిగిన ఒక ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అనంతపురం నగరం గుండెకాయ లాంటి అరవింద్ నగర్ పార్కు సమీపంలో ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ నివాసం ఉంటుంది. సాధారణంగా ఆ ప్రాంతం ఎప్పుడూ కార్యకర్తలు ప్రజలతో కలకల్లాడుతూ ఉంటుంది. కానీ ఆ రాత్రి మాత్రం అక్కడ ఒక నిశ్శబ్ద కుట్రకు తెరలేచింది. గోడకు చెవులుంటాయి, చీకటికి కళ్లుంటాయి అన్నట్టు తాము చేసే పని ఎవరికీ తెలియదు అనుకున్నారు ఆ దుండగులు. సరిగ్గా అదే సమయంలో AP 39 KX 0086 number గల ఒక కారు ఎమ్మెల్యే నివాసం వద్ద నెమ్మదిగా ఆగింది. అందులో నుంచి ఇద్దరు వ్యక్తులు దిగారు. చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక తమ వెంట తెచ్చుకున్న సంచిలో నుంచి కొన్ని వస్తువులను బయటకు తీశారు. ఆ వ్యక్తులు ఎమ్మెల్యే ఇంటి గేటు వద్ద అత్యంత రహస్యంగా మంత్రించిన నిమ్మకాయలు, తెల్ల ఆవాలను చల్లడం ప్రారంభించారు. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి క్షుద్ర శక్తులను నమ్ముకోవడం చూస్తుంటే అడకత్తెరలో పోకచెక్కలాగా ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టాలనే కుట్ర స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఆ సమయంలో అక్కడే ఉన్న ఎమ్మెల్యే అనుచరులు ఈ వింత చేష్టలను గమనించారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు గేటు ముందు ఏదో చల్లుతున్నారని అనుమానం రావడంతో వెంటనే అప్రమత్తమయ్యారు. ఎమ్మెల్యే అనుచరులు వారిని పట్టుకునేందుకు ప్రయత్నించారు. అప్పటికే విషయం అర్థమైన ఆ నిందితులు క్షణాల్లో తమ కారులోకి ఎక్కి వేగాన్ని పెంచారు. దొంగ దొరికితే దొంగ, లేకపోతే దొర అన్నట్టు వారు అక్కడి నుంచి పరారయ్యేందుకు ప్రయత్నించారు. అనుచరులు ఆ కారును వెంబడించినప్పటికీ నిందితులు వేగంగా తప్పించుకోవడంలో సఫలమయ్యారు. కానీ వారు వదిలి వెళ్లిన ఆధారాలు మాత్రం అక్కడే ఉండిపోయాయి. గేటు ముందు పడి ఉన్న ఆ మంత్రిచ్చిన వస్తువులను చూసి అక్కడ వారు భయాందోళనకు గురయ్యారు. ఏవైనా అనర్థాలు జరుగుతాయేమో అన్న భయంతో స్థానిక పెద్దల సూచనల మేరకు వెంటనే ఆ నిమ్మకాయలు, ఆవాలను నిప్పు పెట్టి దహనం చేశారు. దీంతో అక్కడ నెలకొన్న భయానక వాతావరణం కొంత మరుగున పడింది.
ఈ ఘటనపై ఎమ్మెల్యే Bandaru Sravanisri అనుచరులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా అనంతపురం రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగంలోకి దిగి ఆ కారు నెంబర్ ఆధారంగా నిందితుల కోసం గాలింపు చేపట్టారు. నిజం నిప్పులాంటిది, ఎప్పుడోకప్పుడు బయటపడక తప్పదు అన్న సామెత ఈ విషయంలో నిజమైంది. రాజకీయాల్లో గెలవాల్సింది ప్రజాబలంతో కానీ ఇలాంటి క్షుద్ర పూజలతో కాదని ప్రజలు చర్చించుకుంటున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వారి వెనక ఉన్న రాజకీయ శక్తులు ఏవి? కేవలం భయపెట్టడానికే ఈ పని చేశారా లేక మరేదైనా లోతైన కుట్ర ఉందా అన్న కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఆ కారు ఒక మహిళా ప్రభుత్వ అధికారికి చెందిందిగా రికార్డుల్లో ఉంది. అయితే ఆమె ఆ వాహనాన్ని గతంలోనే ఇతరులకు విక్రయించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ కారు ఎవరి చేతుల్లో ఉంది? ఆ రాత్రి ఆ కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎవరు అన్న కోణంలో పోలీసులు కూపీలాగుతున్నారు. గోడకు చెవులుంటాయి, చేసిన పాపానికి సాక్ష్యాలుంటాయి అన్నట్టు నగరంలోని సీసీటీవీ కెమెరాల్లో ఆ కారు పలుచోట్ల తిరిగిన దృశ్యాలు రికార్డులయ్యాయి. గతంలో కూడా ఎమ్మెల్యే ఇంటి వద్ద ఇలాంటి సంఘటనలే జరిగాయని ఆమె భద్రతా సిబ్బంది చెబుతుండడం గమనార్హం. రాజకీయాల్లో రాటుదేలిన శ్రావణిశ్రీకి దైవభక్తి మెండు. కానీ ఈ క్షుద్ర విద్యలపై ఆమెకు ఎప్పుడూ నమ్మకం లేదు. అయితే అనుమానం పెనుభూతం అన్నట్టుగా గత కొంతకాలంగా ఇంట్లో జరుగుతున్న పరిణామాలు ఆమెను కలవరపెడుతున్నాయి. తన తల్లిదండ్రులు 3 నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. వైద్యులకు చూపిస్తే రిపోర్ట్లన్నీ నార్మల్గా వస్తున్నాయి. కానీ ఆరోగ్యం మాత్రం కుదుట పడటం లేదు. గడిచిన 2 నెలలుగా స్వయంగా ఎమ్మెల్యే కూడా అస్వస్థతకు గురయ్యారు. ఇంట్లో ఉండాల్సిన ప్రశాంతత కరువైందని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఈ వింత చేష్టల వెనక ఎవరో తెలిసిన వారి హస్తం ఉందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఈ వ్యవహారంలో ఎల్లనూరు మండలానికి చెందిన ఒక గ్రామానికి చెందిన తండ్రి కొడుకుల ప్రమేయం ఉండవచ్చని ఎమ్మెల్యే అనుమానిస్తున్నారు. రాజకీయంగానో లేక వ్యక్తిగత కక్షలతోనో ఇలాంటి చేష్టలకు పాల్పడుతున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పరిచయం ఉన్నవారే ఇలాంటి కుతంత్రాలకు తెరలేపారా అన్నది తేలాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు ఆ కారు నంబర్ ఆధారంగా నిందితులను పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. చదువుకున్న వారు సైతం ఇలాంటి పనులకు పూనుకోవడం సమాజానికి చేటు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని పోలీసులు చెబుతున్నారు. మరి ఈ నిమ్మకాయల వెనక ఉన్న నిందితులు ఎవరు? అసలు మోటివ్ ఏంటి అనేది త్వరలో వెల్లడి కానుంది. రాజకీయం అంటే ప్రజల సమస్యలపై పోరాటం ఉండాలి, కానీ ఇలాంటి క్షుద్ర పూజలతో భయాందోళనకు గురిచేయడం పిరికి పంద చర్యే అవుతుంది. శాస్త్ర విజ్ఞానం పెరుగుతున్నా ఇలాంటి మూఢనమ్మకాలు మనల్ని ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ఈ కేసులో పోలీసులు ఎంత వేగంగా నిందితులను పట్టుకుంటారో చూడాలి.